రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. మన పార్టీ ప్రజల వద్దకు గౌరవంగా వెళ్లగలదు. ఆ స్థా ఆ స్థాయిలో ప్రతి ఒక్కరికి మంచి చేశాం. రాజకీయాల అర్థాన్ని పెంచి వైసీపీ మార్చింది. మేనిఫెస్టో అంటే గతంలో చెత్తబుట్ట దాఖలు. మనం వచ్చిన తర్వాతే దానికి విశ్వసనీయత. ఎన్నికల్లో వచ్చిన ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాం అని వైసీపీ అధినేత ys jagan వెల్లడించారు. కష్టాలు అనేవి శాశ్వతం ఉండవు. చీకటి వచ్చిన తర్వాత వెలు వెలుతురు తప్పక వస్తుంది. మన పార్టీ ఖచ్చితంగా తిరిగి అధికారంలోకి వస్తుంది. జగన్ టూ పాయింట్ ఓ పాలన మీరు తప్పకుండా చూస్తారు. ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుంది అని వైసీపీ అధినేత ys jagan స్పష్టం చేశారు. మనమంతా ప్రజల తరపున నిలవాలి. వారికి అండగా నిలబ నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని వైసీపీ అధినేత ys jagan వెల్లడించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీజం కర్నూలు జిల్లా నల్లకాలువలోనే పడింది. ఆ రోజు కేవలం ఇచ్చిన మాట కోసం ఎందాకైనా వెళ్తామన్న అలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. ఇవాళ బలమైన పార్టీగా ఎదిగింది అని మాజీ సీఎం వైసీపీ అధినేత ys jagan అన్నారు. ఆ రోజు నుంచి నాతోనే మీరంతా అడుగులు వేశారు. పార్టీ ఎప్పటి పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి అడుగు అడుగులోనూ నాతో ఉన్న ఉన్నారన్నారు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయతే మన పార్టీ సిద్ధాంతం అని ధైర్యంగా చెప్పుకోవచ్చు. విలువలు, విశ్వసనీయతకు అర్థం చెప్పిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పదాలే పార్టీని నడిపించాయి. గట్టిగా ఈ సిద్ధాంతాన్ని నేను నమ్ముతున్నాను. నాలో ఈ రెండింటిని చూసి మీరంతా నాతో పాటుగా అడుగులో అడుగు వేశారు అని ys jagan చెప్పుకొచ్చారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. వైసీపీకి చెందిన ఏ నాయకుడైనా జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు గర్వంగా కాలర్ ఎగరేసుకుని ప్రజల వద్దకు వెళ్ళగలడు. ప్రతి కుటుంబాన్ని చిరునవ్వుతో పలకరించి ఆశీస్సులు తీసుకునే కెపాసిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాత్రమే ఉందని గర్వంగా చెప్పగలం అని వైసీపీ అధినేత ys jagan చెప్పుకొచ్చారు. మనం రాకముందు రాజకీయాలు ఒకలా ఉండేవి. కానీ మనం వచ్చిన తర్వాత రాజకీయాలకున్న అర్థాన్ని మార్చి తిరగరాసే చరిత్ర మన పార్టీది. ఇటీ ఇచ్చిన మాటను ఎవరైనా కట్టుబడి ఉండాలి ఉండాలని చెప్పాం. మనం రాక మునుపు మేనిఫెస్టో అనేది చెత్తబుట్టలో వేసే డాక్యుమెంట్లా ఉండేది. రాజకీయ అవసరాల కోసం గతంలో ఇష్టం వచ్చినట్లు మేనిఫెస్టో ప్రకటించేవారు. ఎన్నికలు అయిపోయినా అధికారంలోకి వచ్చిన అవసరాల కోసం గతంలో ఇష్టం వచ్చినట్లు మేనిఫెస్టో ప్రకటించారు. ఎన్నికలు అయిపోయిన అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని చెత్తబుట్టలో వేయడం అనేది పరంపరగా కొనసాగింది వైసీపీ అధినేత ys jagan అని అన్నారు. ఎన్నికలప్పుడు ఏదైనా మాట ఇస్తూ మేనిఫెస్టో ప్రకటిస్తే దాన్ని ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్లా భావించి పక్కగా అమలు పక్కాగా అమలు చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ మాత్రమే. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకున్నాం. మొట్టమొదటిసారి పార్టీ మనది అని వైసీపీ అధినేత ys jagan స్పష్టం చేశారు. కొద్దో గొప్ప చంద్రబాబు మాటలను ప్రజలు నమ్మారు. అమలు కాని హామీలు ఇచ్చి ప్రతి ఇంటిని, ప్రతి వర్గాన్ని చంద్రబాబు దారుణంగా మోసం చేశారు. జగన్ చేశాడు కాబట్టి చంద్రబాబు కూడా చేస్తాడని నమ్మారు. జగన్ చేసినవన్నీ చేస్తానని చెప్పడంతో పాటు అంతకన్నా ఎక్కువ చేస్తానని చంద్రబాబు అన్న మాటను నమ్మారు. చంద్రబాబు మారేడు మారాడేమోనని ప్రజలు నమ్మారు. అందుకే యాభై శాతం నుంచి నలభై శాతానికి ఓట్ల షేర్ షేరు తగ్గింది. కానీ ఇవాళ చంద్రబాబు వచ్చి పదకొండు నెలలు అయిపోయింది. ఏదీ అమలు చేయడం లేదు. అప్పుడు మాట ఇచ్చాను కానీ ఇప్పుడు భయం వేస్తోందని చంద్రబాబు అంటున్నాడు. హామీలు ఎగ్గొట్టేందుకు రాష్ట్రానికున్న అప్పులపై ఒకసారి రూపాయలు పదకొండు లక్షల పన్నెండు లక్షల కోట్లు అని, ఇంకోసారి పదకొండు లక్షల కోట్లు అని, ఇంకోసారి పది లక్షల కోట్లు అని అంటూ అబద్ధాలు చెప్పు చెబుతున్నారు అని ys jagan మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే చంద్రబాబుకు భయం. వైసీపీ కార్యకర్త అంటే చంద్రబాబుకు భయం. Chandrababu super six, super seven వంటి హామీలు అమలులో, పాలనలో ఘోరంగా విఫలమయ్యారు అని ys jagan విమర్శించారు. చంద్రబాబు పాలనలో వ్యవస్థలన్నీ పూర్తిగా నీరుగారిపోయాయి. టీడీపీకి చెందిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు సహా కేడర్ నాయకులు ప్రజల దగ్గరకు వెళ్లే పరిస్థితి లేదు. ప్రజలకు దగ్గరకు వెళ్లే వెళ్తే కచ్చితంగా నిలదీస్తారు. ఇలా ప్రజలు ప్రశ్నిస్తారని చంద్రబాబు పార్టీ నేతలు దారు దారుణాలకు దిగుతున్నారు అని ys jagan మండిపడ్డారు. న్యూటన్ లా ప్రకారం చర్యలకు ప్రతిచర్య ఉంటుంది. చంద్రబాబు బంతిని ఎంత గట్టిగా కొడతాడో అంతే వేగంగా అది పైకి లేచి చంద్రబాబుకు తగులుతుంది. ఇది వాస్తవం అని వైసీపీ అధినేత ys jagan చెప్పుకొచ్చారు. ప్రజలకు మంచి చేయడమే ప్రజాస్వామ్యం. కానీ అలా చేయకుండా అధికారం ఉందని దురహంకారంతో ఏ నాయకుడైనా ప్రవర్తిస్తే ప్రజలు, దేవుడు కచ్చితంగా తిప్పికొడతారు. వచ్చే ఎన్నికల్లో సింగిల్ డిజిట్ కూడా రాని పరిస్థితులకు వెళ్తారు. ఏపీ, తమిళనాడు ఎన్నికల్లో ప్రజలు వన్సైడెడ్గా ఇచ్చే తీర్పులు చూశాం. ఈ పక్కన ప్రజలు అంతే, ఈ ఒక పక్క పడతారు. అందుకే చంద్రబాబు భయపెట్టే ప్రయత్నాలు ఎక్కువ చేశాడు. కాబట్టి మనం అప్రమత్తంగా, ఐక్యంగా ఉండాలి అని వైసీపీ అధినేత ys jagan పిలుపునిచ్చారు. కష్టాలు అనేవి శాశ్వతంగా ఉండవు. చీకటి వచ్చిన తర్వాత కచ్చితంగా వెలుతురు వస్తుంది. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈ మూడేళ్లు పార్టీ నాయకులు, కార్యకర్తలు గట్టిగా నిలబడాలి. ప్రజలకు తోడుగా ఉండి మన పార్టీ కచ్చితంగా అధికారంలోకి వస్తుంది అని వైసీపీ అధినేత ys jagan అన్నారు. ఈసారి జగన్ టూ పాయింట్ ఓ పాలన కచ్చితంగా మీరు చూస్తారు. ప్రతి కార్యకర్తకు జగన్ తోడుగా ఉంటాడని కచ్చితంగా చెబుతున్నాను. జగన్ వన్ పాయింట్ ఓలో అనుకున్న మేరకు మీకు తోడుగా ఉండలేకపోవచ్చు. కోవిడ్ లాంటి విపత్తులతో పాటు ఆ తర్వాత కూడా చాలా ప్రజలు ప్రతి అవసరాల్లో వారికి తోడుగా నిలబడాల్సి వచ్చింది. కానీ ఈసారి కార్యకర్తలకు జగన్ టూ పాయింట్ ఓలో జరిగే మేలు మరెవ్వరికీ జరగని విధంగా చేస్తాను. ప్రజల కోసం నిలబడదాం. ప్రజల కోసం పోరాడదాం. విలువలు, విశ్వసనీయతకు దరుబన్నలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ నిలబడుతుందన్న సంకేతం ఇద్దాం అని ys jagan స్పష్టం చేశారు.